ప్రధాని మోదీ సభ రికార్డు బద్దలు కొట్టిందని, కూటమి ఆధ్వర్యంలో గ్రాండ్ సక్సెస్ చేశామని టిడిపి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ తెలియజేశారు. శుక్రవారం కర్నూలు నగరంలోని తెలుగుదేశం జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. టిడిపి జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో టిడిపి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్, రాష్ట్ర మంత్రి టీజీ భరత్, ఎంపీ బస్తిపాటి నాగరాజు, పాణ్యం శాసనసభ్యులు గౌరు చరితారెడ్డి, కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి, టిడిపి నాయకులు నాగేశ్వరరావు యాదవ్, సోమిశెట్టి వెంకటేశ్వర్లు, జనసేన జిల్లా అధ్యక్షులు చింత సురేష్, బీజేపీ నాయకులు శ్యామల తదితరులు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అభివృద్ధికి మోడీ శంఖారావం పూరించారన్నారు. స్వర్ణాంధ్రప్రదేశ్ సాకారం కానుందని, డబుల్ ఇంజన్ సర్కారు అంటే మాట ఇవ్వడమే కాదు, ఇచ్చిన మాటను నిలబెట్టుకుందన్నారు. ప్రపంచం మొత్తం ఇప్పుడు ఏపీ వైపు చూస్తుందని, చంద్రబాబు రాజకీయ అనుభవం అంతా ఏపీ అభివృద్ధిపై పడుతున్నారన్నారు. విశాఖ IT hub, Amaravati quantum valley, Anantapuram space hub, Kopparthi industrial corridor, Kurnool drone city ఇలా రాష్ట్రంలో అన్ని ప్రాంతాలలో సమాంతర అభివృద్ధి జరుగుతుందన్నారు.
పెద్దలు పల్లా శ్రీనివాస్ గారు నిన్న జరిగినటువంటి ప్రధానమంత్రి జిఎస్టి గొప్ప బహిరంగ సభ నవ్వుతో భవిష్యత్తు కొంచెం ప్రభాకర్ ఇన్ఛార్జీలు.
ఈరోజు ఇక్కడ మీటింగ్, ప్రధానమంత్రి గారి మీటింగ్ ఇంత సక్సెస్ అయిందంటే దానికి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం, అలాగే మా నాయకుల యొక్క, మా ఉమ్మడి పార్టీ నాయకుల యొక్క సహకారం, మా శాసనసభ్యులందరూ కూడా కలిసికట్టుగా చేసినటువంటి ప్రయత్నం, మా మంత్రివర్యులు చేసినటువంటి ప్రయత్నం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నరేంద్ర మోడీ గారు సభ ఏదైతే సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే నామకరణం చేసి పెట్టుకున్నామో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి అనుభవమైనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అలాగే అటు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, రాష్ట్ర బీజేపీ నాయకుల యొక్క సహకారంతో మనం ఘన విజయంగా జరుపుకున్నాం.
ముఖ్యంగా ఈ సభ జరిగినప్పుడు మోడీ గారు ఏదైతే అభివృద్ధికి శంఖారావం పూరించారో ప్రజల్లో ఒక నూతన ఉత్తేజం, అంటే కేవలం మాటలు కాదు, ఇక్కడ వాస్తవికంగా పనులు జరుగుతాయని ఒక నమ్మకం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పాజిటివ్ వైబ్స్ అన్ని కూడా నడుస్తున్నాయి. ఈ ప్రాంతంలో మన కొప్పర్తిలో సుమారు 13,429 కోట్లకి శంకుస్థాపన చేసుకున్నాం. అలాగే ఇక్కడ డ్రోన్ హబ్ కాబోతుందని చెప్పేసి స్వయంగా మన దేశ ప్రధాని మంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు అనౌన్స్ చేశారు. ఇప్పుడే మంత్రి గారు చెప్పారు, 10,000 కోట్లు పెట్టుబడులు ఇప్పటికే మనకి రాబోతున్నాయని చెప్పేసి, ఇంకానూ భవిష్యత్తులో రాబోతున్నాయనే ఆలోచన, ఆశ మా అందరికీ ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఆంధ్రప్రదేశ్ నూతనంగా ప్రారంభించినటువంటి ఆంధ్రప్రదేశ్ బాగా అభివృద్ధి చెందబోతుంది, అన్ని రంగాల్లో కూడా చెందబోతుంది. ఇది స్వర్ణాంధ్రప్రదేశ్ త్వరలోనే సాధించుకోబోతున్నాం, విజన్ 2047 సాధించుకోబోతున్నాం అనే నమ్మకం ప్రజల్లో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే మేము మహానాడుకి ఉమ్మడి కడప జిల్లాలో పెడితే ప్రజలు చాలా మంది వచ్చారు. సూపర్ సిక్స్, సూపర్ సిక్స్, సూపర్ సక్సెస్ అని మేము పెట్టుకుంటే ఆ ఉమ్మడి అనంతపురంలో ప్రజలు ఆదరించారు. ఈరోజు ఇంకా చాలా ఆనందంగా ప్రజలు వచ్చి దానికి నీరాజనం పెట్టారు. కనుక డబుల్ ఇంజనీర్ సర్కార్ అంటే కేవలం మాటలు కాదు, ఇది చేతులు ఉన్నటువంటి ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలందరూ కూడా భావిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.